ఈరోజు ఆరోగ్యాన్నిచ్చే చక్కని ఆసనాల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ చేసే ఆసనం చక్కి చలాసనం ఒకటి, ఇక్కడ చేసే ఆసనం చక్కి చలాసనం రెండు, అదేవిధంగా పశ్చిమోత్తాసనం, అదేవిధంగా తర్వాత భుజంగాసనం, తర్వాత వచ్చే ఆసనం సర్వాంగాసనం. ఈ సర్వాంగాసనంలో థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళు లేదా వెరికోస్ వీన్స్ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ఆసనం చేస్తే తగ్గుదల ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చేసే ఆసనం ఉత్థాన పాదాసనం. ఈ ఆసనం వల్ల పొత్తి కడుపు తగ్గింపు, మలబద్ధక నివారణ మొదలైన వ్యాధులు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా ఇక్కడ చేసే ఆసనం నౌకాసనం. దీనివల్ల పొట్ట కరుగుతుంది, షుగర్ తగ్గుతుంది. తర్వాత ఇక్కడ వేసిన ఆసనం చక్రాసనం. ఈ చక్రాసనంలో వెన్నునొప్పి ఉన్నవాళ్ళు తగ్గించుకోవచ్చు. తర్వాత ఇక్కడ చేసే ఆసనం ఉష్ట్రాసనం. ఉష్ట్రాసనం వల్ల మెడ నొప్పి, వెన్నునొప్పి, కిడ్నీ మొదలైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా ఇక్కడ చేసే ఆసనం సర్పాసనం. సర్పాసనం వల్ల కూడా భుజంగాసనం వల్ల కలిగే ఫలితాలు పొందవచ్చు. తర్వాత ఇక్కడ చేసే ఆసనం విమానాసనం. బరువు తగ్గడానికి చక్కటి ఆసనం ఇది. తర్వాత శలభాసనం. శలభాసనం కూడా మనకు బరువు తగ్గడానికి చక్కటి ఉపయోగపడే ఆసనం. కాబట్టి శరీరం కదలకుండా సుఖంగా ఉండే తీరును ఆసనం అని చెప్పి అంటారు. ఆసనాలు వేయాలంటే మనసు యొక్క పూర్తి దృష్టి శరీరంపైనే ఉండాలి. ఇతర విషయాలు ఏవి మనస్సులోకి రాకూడదు. మన శరీరంలో హార్మోనుల ఇన్బ్యాలెన్స్ వల్ల కోపం, భయం, ఆందోళన, థైరాయిడ్ వంటి సమస్యలు మనకు సంభవిస్తాయి. మరి ఈ హార్మోన్లను సమన్వయం అనేది ఆసనాలు, ప్రాణాయామం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆసనాలు వేసి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఎంత ఉంది. మరి ఇక్కడ ఆసనంకి మూడు స్థితులు ఉంటాయి. ఒకటి చేయు స్థితి, అంటే ఆసనం చేసే విధానం. అదేవిధంగా ఆసన స్థితి అంటే కదలకుండా కూర్చునే స్థితి. అదే విశ్రాంతి స్థితి అంటే అలసిన శరీరానికి పూర్తిగా విశ్రాంతిని ఇవ్వాలి.